హైహయ వంశానికి చెందిన కార్తవీర్యుడు అనే రాజు అరణ్యంలోకి వేటకు వెళ్ళి అక్కడ ఉన్న జమదగ్ని మహాముని ఆశ్రమాన్ని అకారణంగా మదం కొద్దీ ధ్వంసం చేశాడు. అప్పుడు జమదగ్ని కొడుకు parasuramudu ఆశ్రమంలో లేడు. అతను వచ్చి జరిగింది చూసి తన గండ్రగొడ్డలితో వెళ్ళి రాజభవనంలో కార్తవీర్యుడి శిరస్సు నరికేశాడు. మర్నాడు కార్తవీర్యుడి కొడుకులు జమదగ్ని తపస్సమాధిలో ఉన్న చోటికి వచ్చి ఆయనను చంపారు. అప్పుడు కూడా parasuramudu అక్కడ లేడు. మర్నాడు parasuramudu తన గొండ్రగొడ్డలితో కార్తవీర్యుడి కొడుకులను ప్రతిఘటించి అందరినీ చంపాడు. బ్రాహ్మణుడైన అతని ధాటికి ఆ క్షత్రియులు నిలవలేకపోయారు. తండ్రి వధకు పగ తీర్చుకున్న parasuramudu అంతటితో ఆగక క్షత్రియులందరూ క్రూరులని, దుర్జనులని భావించి క్షత్రియ జాతినే నిర్మూలించబూనుకున్నాడు. parasuramudu 21 సార్లు క్షత్రియ వంశ నిర్మూలనం చేసి క్షత్రియ రక్తంతో ఎర్రబారిన మడుగు వద్ద తన తండ్రికి జలతర్పణాలు విడిచాడు. తర్వాత అతను గొప్ప యజ్ఞం చేసి తాను క్షత్రియులను చంపి గెలుచుకున్న భూమండలమంతా కశ్యపుడికి దానం చేసి మహేంద్రగిరి మీద తపస్సు చేసుకోబోయాడు. ప్రపంచానికి క్షత్రియుల పీడన పోయినా రాక్షసుల బెడద పోలేదు. వాళ్ళు విజృంభించి ప్రజలను రకరకాలుగా బాధించసాగారు. పరశురాముడికి ఈ సంగతి తెలిసింది. అతను శివుణ్ణి ప్రార్థించి రాక్షసులను సంహరించడానికి తగిన శక్తులను పొంది మహేంద్ర పర్వతం నుంచి దిగాడు. శివుడి అనుగ్రహంతో మరింత శక్తి సంపన్నుడైన parasuramudu రాక్షసులను ఊచకోత కోసి ప్రపంచానికి రాక్షస భయం పోగొట్టాడు. ఆ సమయంలో యువకుడిగా ఉన్న రాముడు శివధనస్సును విరిచి సీతను పెళ్లాడాడు. అతను జనకుడి మిథిల నుండి తిరిగి వస్తున్నాడు. అప్పుడు parasuramudu రాముణ్ణి ప్రతిఘటించి తన వద్ద ఉన్న విష్ణుధనువును ఎక్కుపెట్టమని సవాల్ చేశాడు. రాముడు దాన్ని అవలీలగా విరిచాడు. తనలాంటి అవతారమే రాముడని గ్రహించి parasuramudu తన శక్తులన్నీ రాముడికి ధారపోశాడు. Thank you for watching.